Hi అందరికీ నమస్కారం, welcome to our channel. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అని మన పెద్దలు చెప్తూ ఉంటే వింటూ ఉంటాం. ఈ వీడేంటి ఇది చెప్తున్నాడు అనుకుంటున్నారా? ఎస్, మనం ఏదైనా అవ్వాలి అనుకుంటే జస్ట్ అనుకుంటే సరిపోదు, దానికి తగ్గ కృషి సాధన చేయాలి. అలా చేస్తేనే మనం అనుకున్న స్థాయికి మనం రీచ్ అవుతాం. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ anirudh. సో ఈరోజు ఇతని గురించి ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, సో తన చిన్నప్పటి నుంచి కూడా మ్యూజిక్ అంటే ఒక ప్యాషన్తో ఇండస్ట్రీకి అయితే వచ్చాడు. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో త్రీ అనే మూవీతో తన మ్యూజిక్ పరంపర అయితే స్టార్ట్ చేశాడు. సో త్రీ అనే మూవీ ఇప్పుడున్న యూత్కి చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే because of only that background score. ఎందుకంటే ప్రతి ఒక్క కుర్రకారిని కూడా ఆ లవ్ మ్యూజిక్ అనేది ఊపేస్తూ ఉంటుంది. సో ఆ మూవీతో తన సంగీత జర్నీని స్టార్ట్ అయితే చేశాడు. సో దాని తర్వాత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇప్పుడు మొత్తం మన దేశంలోనే one of the best music డైరెక్టర్గా anirudh ఉన్నారు. సో anirudh ఇప్పుడు ఒక సినిమాకి ఎంత తీసుకుంటున్నాడు అనేది మన సబ్జెక్ట్. ప్రజెంట్ తెలుగులో టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్గా ఉన్న టూ పర్సన్స్ ఎవరంటే, ఒకటి D S P and second person is Thaman. So D S P ఒక మూవీకి టెన్ క్రోర్స్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే తమన్ వచ్చేసి ఒక్కొక్క మూవీకి సెవెన్ టు ఎయిట్ క్రోర్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే ఈ anirudh పాదం మన తెలుగు ఇండస్ట్రీలో పడిందో, సో వరుస హిట్లు, ఏ సినిమా తీసుకున్నా సరే బ్లాక్ బస్టర్, వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఏదైనా సరే ఆ మొత్తం అందరినీ కుర్రకారుని ఊపేయడం వల్ల ఇప్పుడు మన తెలుగులో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ని దాటేసుకుని anirudh అయితే ఉన్నాడు. ప్రజెంట్ ఆయన ఛార్జ్ చేస్తున్న amount per movie fifteen crores. ఒక్కొక్క మూవీకి పదిహేను కోట్లు తీసుకుంటున్నాడు. అంటే ప్యారడైజ్ మూవీకి, అంటే నాని నటించబోతున్న మూవీకి సో anirudh పదిహేను కోట్లు తీసుకుంటున్నాడని సమాచారం అయితే వచ్చింది. సో ఇది ఈ పాయింట్ మనం ఎందుకు హైలైట్ చేస్తున్నాము అంటే, తెలుగులో ఉన్న డైరెక్టర్స్ని కూడా తను దాటుకుని ఇప్పుడు ప్రజెంట్ హైయెస్ట్ అమౌంట్ తీసుకుంటున్నాడు. ఓన్లీ not only Telugu, తమిళ్లో చూసుకున్నట్లయితే ar rahman తోబని మనందరికీ బాగా తెలుసు. సో మెలోడీ కావచ్చు, మాస్ కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా ar rahman తన గుప్పెట్లో పెట్టుకుంటాడు. అలాంటిది ar rahman ఒక సినిమాకి దాదాపు పది కోట్లు తీసుకుంటుంటే, సో ఏకంగా anirudh పదిహేను కోట్లు తీసుకుంటున్నాడు. సో చూసారు కదా, ప్యాషన్ అనేది మన బ్లడ్లో నరనరాల్లో ప్రవహిస్తూ ఉంటే మనల్ని ఎంత స్థాయిలో పెడుతుంది అన్నదానికి anirudh ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. సో తమిళ్లో రజనీకాంత్ మూవీ వస్తుందంటే చాలు ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, అనిరుద్ధేనా? సో ఓకే, anirudh అయితే సినిమా అయితే బ్లాక్ బస్టర్ అని ఒక తమిళ ఫ్యాన్స్ అందరూ గట్టిగా నమ్మేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూవీస్ అలాంటివి. ఒక దర్బార్ కావచ్చు, పేటా కావచ్చు, అలాగే మొన్న వచ్చిన జైలర్ జైలర్ కావచ్చు. సో జైలర్తో ఎంత పెద్ద హిట్ అందుకున్నారో తెలిసిందే కదా. ఆ తర్వాత వచ్చిన వేటయన్ కావచ్చు, ప్రతి ఒక్క సినిమాలో కూడా ఇంకా రజనీకాంత్ యొక్క ఎలివేషన్స్ ఎలా ఉంటాయంటే టాప్ నాచ్ని అందుకుంటాయి. సో అంత బాగా కూడా కనెక్ట్ అయిపోయారు తమిళ ప్రజలంతా కూడా. So Rajinikanth and Anirudh combination వస్తే చాలు ఈ మూవీ ఎలాగైనా సరే పక్కాగా హిట్ అవుతుందనే ఒక మార్క్ అయితే క్రియేట్ చేసుకున్నాడు anirudh. అంతేకాదు రీసెంట్గా వచ్చిన దేవర మూవీ అంత పెద్ద సక్సెస్ అందుకుందంటే దానికి వన్ ఆఫ్ the reason కూడా anirudh మ్యూజిక్కే. సో మనందరం చూసాం, ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ కావచ్చు, ఆ ప్రీ క్లైమాక్స్లో వచ్చే మ్యూజిక్ కావచ్చు, అలాగే ఎంట్రీలో వచ్చే మ్యూజిక్ కావచ్చు, ఆ ఫేర్ సాంగ్ కావచ్చు, చుట్టమల్లే వచ్చేసింది సాంగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆ దావూది సాంగ్ కానీ ఆయుధ పూజ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. సో ప్రతి ఒక్కరిని కూడా అంటే ఒక మిత్ అనేది ఉంది, రాజమౌళి సినిమా తర్వాత తర్వాత ఎవరు చేసినా సరే అది ఫ్లాప్ అవుద్ది అని ఒక ఆచారంగా ఒక మూఢనమ్మకంగా ప్రజలంతా ఉండిపోయారు. సో ఆ మిత్ని బ్రేక్ చేయడంలో తన వంతు పాత్ర తను పోషించాడు anirudh. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే సినిమాలు వరుసగా చూసుకున్నట్లయితే ఒక ప్యారడైజ్ కావచ్చు, అలాగే కింగ్డమ్లో కూడా తను ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నాడు. సో ఇంకా మన తెలుగు సినిమాల్ని చాలా వరకు కూడా తను హ్యాండిల్ చేస్తున్నాడు. సో ఒకప్పుడు మనం ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకప్పుడు డిఎస్పి మొత్తం మన తెలుగు ఇండస్ట్రీని ఏలాడు. చెప్పాలంటే తన చిన్న ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఏజ్లోనే మొత్తం తన మ్యూజిక్ కెరీర్ని స్టార్ట్ చేసి ఒక పదేళ్ళు, దాదాపు పది పన్నెండేళ్ళు మొత్తం అంతా కూడా ఒక ఊపు ఊపేసి మెగాస్టార్ కావచ్చు, బాలయ్య బాబు కావచ్చు, ఎంత మొత్తం టాప్ నాచ్ హీరోస్ అందరినీ కూడా కవర్ చేసి డిఎస్పి ఉంటే ఇంకా పాటలతో ఆడించేస్తాడు రా చాలు మనకి అన్నట్టుగా చాలా సినిమాలు ఉన్నాయి. ఒక్కొక్క సినిమా ఫ్లాప్ అయినా సరే ఆ మ్యూజిక్ ఆల్బమ్ కూడా ఇప్పటికీ కూడా ఫేవరెట్ ఆల్బమ్ అయిపోయింది. సో అలాంటి డైరెక్టర్స్ని కూడా ఇప్పుడు తోసుకుంటూ ఇప్పుడు anirudh అనేది ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ముందున్నాడు. Not only Telugu industry, ప్రతి ఇండస్ట్రీలో కూడా anirudh తన మార్క్ ఏంటో చూపించుకుంటున్నాడు. అలాగే తమిళ ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే ar rahman ఈ మధ్యన ఎందుకో వెనకబడ్డాడనే అనుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు పెద్దగా హిట్స్ ఏమీ లేవు ఆయనకు కూడా. బట్ ఇప్పుడున్న ప్రాజెక్ట్ ఒకటే పెద్ది, మొన్న వచ్చిన గ్లిమ్స్లో మామూలుగా లేదు, అదరగొట్టేశారు. సో నెక్స్ట్ వచ్చే మూవీస్ ఏంటో కూడా మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ar rahman ఏమేమి ప్రాజెక్ట్ చేస్తున్నారు అనేది మనకి ఇంకా అప్డేట్ రాలేదు. బట్ అయినా సరే ఇప్పుడు తమిళ్లో కూడా one of the best music డైరెక్టర్గా మా anirudh అయితే తన మార్క్ని చూపించుకుంటున్నాడు. సో చూద్దాం, ఇప్పుడు మన తెలుగులో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ని దాటేశాడు, అలాగే తమిళ్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ని కూడా దాటేశాడు. సో ఇలాగే మరి ఎంతవరకు ముందుకెళ్తాడో చూద్దాం. సో anirudh ఎప్పటిలాగే ఇప్పుడు కూడా సో తన సక్సెస్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళాలని ఆశిద్దాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.